ఇదిగోండి ఇంకా పుచ్చకాయ అయితే సమ్మర్లో ఇంకా పుచ్చకాయ జ్యూస్ కూడా చేసుకోవచ్చు, కానీ ఎక్కువ జ్యూస్ కన్నా మేము ఇలా తినేస్తాము. కానీ బొండం నీళ్ళు జ్యూస్ చేసుకుని తాగితే చాలా బాగుంది, టేస్ట్ అయితే సూపర్ ఉంది. వావ్, కలర్ కూడా బాగుంది అది కూడా. ఇదిగోండి సరిపోతుంది. హాయ్ అండి, విజయ లైఫ్ స్టైల్కి welcome అండి. ఈరోజు అయితే ఇంకా ముందు రోజు అయితే షాపింగ్ ఒకటి చేశానండి. ఇంక ఇప్పుడైతే నేను ఈరోజు ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే, శుక్రవారం కాబట్టి మామిడికాయ వేసి కొంచెం జీడిపప్పు తెప్పించాను. జీడిపప్పు ఇగురు పెట్టేద్దాం అనుకుంటున్నాను అనమాట. అబ్బా, మామిడికాయ జీడిపప్పు చాలా బాగుంటుందండి. మొన్న అయితే మామిడికాయ కోడిగుడ్లు ఉండాను కదా, కూర ఉందండి, చాలా చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ఎవరైనా ట్రై చేయకపోతే కనుక ట్రై చేయండి. ఇప్పుడు మళ్ళీ బాగుంది కాబట్టి మాకు నచ్చింది, పిల్లలు బాగా ఇష్టంగా తింటున్నారు కాబట్టి మళ్ళీ నేను జీడిపప్పు వేసి వండుతున్నాను అనమాట. ఇప్పుడైతేనే ఒక పక్కన రైస్ అవుతుంది. అయితే ఈరోజు వీడియో ఏంటంటే మీకు బాగా యూస్ఫుల్ అవుతుంది. ఇప్పుడు సమ్మర్ వచ్చినా, ఒకవేళ ఇంట్లో హడావడి పనులున్నా, ఏదైనా మనం కొంచెం ఎక్కడికైనా ఊరు వెళ్ళినా పిల్లలకి కూర చేసేసుకోమని కుక్కర్లో రైస్ పెట్టేసి అది పెట్టేసుకోమని బయట నుంచి ఏ కూరలో తెచ్చేసుకోమని చెప్తూ ఉంటాం కదా. అలా కాకుండా టిఫిన్ కూడా, బ్రేక్ఫాస్ట్ కూడా కొంచెం త్వరగా చేసేసుకునేలాగా నేను మీకు ఇప్పుడు అంటే నూకలు తెలుసు కదండి, మనకి గోధుమ రవ్వ, అదే అండి బొంబాయి రవ్వ అంటాం కదా, దాంతో అది మనం ఉప్మాలు చేసుకుంటాం కదా, పెసరట్టు ఉప్మా అదిని. అలా ఉప్మాల్లోకి ఈజీగా చేసుకునే ఉప్మా అన్నమాట. అంటే పిల్లలది రెడీమేడ్గా చేసేసి పక్కన పెట్టుకుంటే ఓ సీసాలో వేసుకుని ఉంచుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లలు వేడి నీళ్ళు గోరెచ్చగా చేసుకుని అందులో వేసేసుకుంటే ఉప్మా అయిపోతుంది అన్నమాట. టేస్ట్ కూడా బాగుంటుంది. అసలు ఎలా చేయాలో ప్రాసెస్ అది నేను స్టోర్ చేసుకుంటున్నాను అనమాట. పిల్లలకి అది కొంచెం ఉపయోగపడుతుంది. కొంచెం ఎక్కువ వర్క్ ఉన్నా హడావుడిగా అవుతూ ఉంటుంది. ఒకసారి పెసరట్టు ఉప్మా అంటారు, పెసరట్లు రుబ్బి పిండి అన్నీ చేసి ఉల్లిపాయలు కోసేటప్పటికి మళ్ళీ ఉప్మా కోసి ఇవన్నీ చేయాలంటే కొంచెం హడావుడి అవుతూ ఉంటుంది, చిరాగ్గా అవుతుంది. అన్నమాట డోర్లు తీసి గదులు పెట్టి తీసి ఆవాలు జీలకర్ర ఇవన్నీ కాకుండా నేను అన్నీ కలిపేసి స్టోర్ చేసి పెట్టుకుందాం అనుకుంటున్నాను. సరే, నేను ఎలాగో చేసుకుంటున్నాను కదా ఈ సమ్మర్లో, మీకు కూడా చూపిస్తే యూస్ఫుల్ అవుతుందని అనిపించింది. ఇదిగోండి, నేనైతే ఇప్పుడు ఈ గిన్నె అయితే తీసుకున్నాను. ఇది అగారో వాళ్ళదండి. ఇదిగోండి Agaro ట్రైప్లై స్టీల్ కళాయి అండి. వెడల్పు వచ్చేసరికి ఇదిగోండి ఇక్కడే రాసి ఉంటుంది, 24 సెంటీమీటర్లు వెడల్పు ఉంటుంది. ఎక్కువ నేను కొన్ని స్టీల్ గిన్నెలే వాడుతున్నానండి. ఇవి మనకి హెల్త్కి కూడా కొంచెం వంట చేసుకునేటప్పుడు కొంచెం సేవ్ అండి, వాడద్దన్నారు కదా, కొన్ని తప్పట్లేదు పెద్ద పెద్ద వంటలు, లేదంటే ఐరన్ మూకుడి నేను లేదా స్టీల్ కళాయి వాడుతున్నాను అనమాట.
ఐరన్ తుప్పాడుతుంది అంటున్నారు.
ఐరన్ తుప్పు పట్టడం అంటే అండి, ఇనుము మనకి ఏదైనా సరే, అదే క్యాస్టల్ ఐరన్ ఇప్పుడు అందరూ వాడుతున్నారు మంచిదని చెప్పేసి. కానీ కడిగేసుకున్న తర్వాత మనం వాష్ చేసుకున్న తర్వాత అండి దానికి నూనె రాసేసుకోవాలన్నమాట. మంచు నూనెతోటి రాసేసుకుని ఓ పక్కన పెట్టుకోవాలి. లేదనుకోండి మనం కడిగేసి వాష్ చేసి పెట్టినా కూడా తుప్పు పట్టేస్తుంది. నూనె రాసుకుంటే తుప్పు పట్టదు. కొబ్బరి నూనె కాకుండా మంచు నూనె రాసేసుకుంటే సరిపోతుంది. అంతేకాకుండా వండుకున్నప్పుడు కూడా అందులో ఉంచకూడదు, వేరేగా దాంట్లో తీసేసుకోవాలి. వండుకున్నంతసేపు పర్వాలేదు, వండేసిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి మనం ఆ గిన్నెలోనే ఉంచేస్తాం అనుకోండి, కొంచెం అంటే టేస్ట్ మారుతుంది. దాన్ని ఏమంటారు, పులుపు అవి అయితే వండుకున్నా కూడా కొంచెం తేడా వస్తుంది అన్నమాట, ఇంకా తీసేసుకోవాలి. ఐరన్ కదా కాబట్టి మీరు కూరలు వండుకున్నా ఏం వండుకున్నా వేరే గిన్నెలోకి మీరు తీసేసుకుంటే సరిపోతుంది, బాగుంటుందండి. ఐరన్ మూకుళ్ళు ఎక్కువ ఫ్రైలు కానివ్వండి, బూర్లు వేసుకోవడానికి, పునుకులు వేసుకోవడానికి, ఫ్రైలకి చాలా బాగుంటుంది. కర్రీస్ కూడా చేసుకోవచ్చు కానీ ఎక్కువ మనకు స్టీల్ కళాయిలు ఉన్నాయి కదా, ఇవి కొంచెం కాస్ట్ అంటే 1500 1600 అలా ఉంటాయి, బయట దొరుకుతున్నాయి. లేదంటే ఇదిగోండి అగారో వాళ్ళది అయితే మనకి వారంటీ కూడా ఉంది, ఇది 5 years warranty అండి. అది కూడా మర్చిపోయాను, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి. నేను ముందు కూర అది వేసేసుకుంటున్నానండి ఇప్పుడు ప్రజెంట్ అయితేనే, ఎందుకంటే ముందు కూర రైస్ అయిపోయింది అనుకోండి, ఆ స్టోర్ చేసుకునే దాంట్లోకి వెళ్ళిపోవచ్చు అన్నమాట, ఆ పనికి వెళ్ళిపోవచ్చు. తర్వాత అసలు ఉప్మాకి కావాల్సినవన్నీ మీకు తెలుసు అనుకోండి. ఇప్పుడు నేనైతే ఉల్లిపాయలు, మామిడికాయ, జీడిపప్పు తీసుకున్నాను. ముందుగా ఇది మనకి బ్లాక్గా ఉండడం వల్ల, ఈ లేయర్ రావడం వల్ల అడుగంటడం అటువంటిది అసలు ఏం ఉండదండి, బాగుంటుంది అన్నమాట. 5 years warranty కూడా ఉంది కాబట్టి హ్యాపీగా వాడుకోవచ్చు మనం. ఇదిగోండి, ఇది కొంచెం మగ్గనివ్వాలి, కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకుంటాను. నిన్న సాయంత్రం షాపింగ్ ఒకటి చేశానండి, చూపిస్తాను చూడండి. అక్కడ ఏం కాదులేండి చూపించడానికి ఏముంది, ఇక్కడ నుంచి బయలుదేరడం విక్టరీకి వెళ్ళి తెచ్చేసుకున్నాం అన్నమాట. రిలయన్స్లో కూడా తీసుకొస్తూ ఉంటాను, పలానా షాప్ అని ఏం కాదు. ఇప్పుడైతే విక్టరీకి వెళ్ళి తెచ్చేసాము. బయటకు వెళ్తున్నామండి, కొన్ని సరుకులు అయితే తెచ్చుకోవాలి. అంటే ఇంకా సమ్మర్ వస్తుంది కదా, సమ్మర్లో అంటే ఇంకా కొన్ని స్టోర్ చేసుకునే అన్నీ ఉంటాయి కదా, సరే అని చెప్పేసి విక్టరీకి వెళ్దామని అనుకుంటున్నాము. మాకు ఇక్కడ లోకల్లో మాల్స్ అవి ఉండవు కాబట్టి విక్టరీ లేకపోతే రిలయన్స్ ఇలాగే ఉంటాయి కాబట్టి అక్కడికే వెళ్ళాలి. మా సాయిరామ్ తీసుకుని వెళ్తున్నాను. రెడీయా? డ్రెస్ మార్చవా?
బాబాయ్ ప్యాంటు బాగానే ఉంది, షర్ట్ బాగానే ఉందిలే అమ్మా.
ఏరా నువ్వు రావచ్చు కదరా. వాడు ఇదిగోండి మొత్తం అందరం ఇక్కడే ఉన్నమాట. ఇంకా ఈ ఎండలకి అసలు మామూలుగా లేదు కదా, అసలు బీభత్సంగా ఉందండి. ఇంకా మేము బయలుదేరుతున్నాము, వెళ్ళే దారిలో చూపిస్తాను మీకు. ఇంకా అక్కడికి వెళ్ళాకని బయలుదేరుతున్నామండి. చీకటిగా ఉంది, ఇంకా బయలుదేరుతున్నాము. బండి తీసినాను వెళ్దాం. ఇంకా హైవే ఎక్కేసామండి, బస్ స్టాండ్ దగ్గరికి వెళ్తున్నాం అన్నమాట. బస్ స్టాండ్ దగ్గరలో ఉన్న విక్టరీకి వెళ్తున్నాము.
ఇటు సైడ్ దరఖాస్తు ఉందమ్మా, ఒకసారి రావాలి, వీడియో తీద్దాం లాగు. ఎప్పటి నుంచి అనుకుంటున్నాం వద్దామని.
తీద్దాంలే ఒకసారి. ఫుడ్ బాగుంటుందా? అవును, టేస్ట్ చేసాం కదా, బాగుంది.
నార్మల్గా ఇంటికాడ టేస్ట్ చేస్తున్నాం, కాకపోతే అక్కడ తినాలి, అక్కడికి వెళ్ళి తింటే తెలుస్తుంది మనకి.
అంత ఘాట్ ఏమి అనిపించట్లేదు కర్రీస్ ఏమి. మేడం ఇంకా విక్టరీలో అయితే కొన్ని అయితే తీసేసుకున్నాను సామాన్లు అయితేనే. ఇవన్నీ డబ్బాలు అయితే బాగున్నాయి పైన నర్సీ.
ఇంకా అయిపోయిందండి షాపింగ్ అయితేనే, ఇంకా బయలుదేరిపోయాం, ఇంటికి వెళ్ళిపోవడమే. చాలా చిన్న షాపింగే. రెడీమేడ్గా అప్పటికప్పుడు మనం పిల్లలకి అది చేసేసి ఒక సీసాలో పెట్టేస్తాం అనుకోండి, వాళ్ళు మ్యాగీ చేసుకున్నట్టు. కానీ నీళ్ళు గ్లాస్కి 2 గ్లాసులు నీళ్ళు, గోధుమ ఉప్మా అయితే కొంచెం పేస్ట్గా అంటే కొంచెం లిక్విడ్గా ఉండేలా కొందరు ఇష్టపడతారు, కొంచెం గట్టిగా అయితే గ్లాస్ నూకే గ్లాసున్నర నీళ్ళు వేసుకున్నా సరిపోతుంది, మీ ఇష్టం అట. నాకైతే కొంచెం మెత్తగా కొంచెం లిక్విడ్ లాగా ఉంటే జ్యూసీగా ఉంటే బాగుంటుంది అన్నమాట. మరి గట్టి ఉప్మా కన్నా కొంచెం మెత్తగా జారుగా ఉప్మా ఉంటే బాగుంటుంది అనుకుంటాను. అయితే నెయ్యి వేసాను కొద్దిగా, కొంచెం ఎక్కువ వేయలేదు నెయ్యి, కొద్దిగా నూనె పోసాను. ఇందులోకి నేను కేజీ నూక తీసుకుంటున్నాను. కేజీ నూక వాడనులేండి, ఒక ఇదిగోండి ప్యాకెట్ కేజీ నూక మాట. ఇది ఒక అర కేజీ నూకకి చేసుకుంటున్నాను. ఇదిగోండి పచ్చెనపప్పు అర కేజీ నూకకి బాగా వేపేసుకోవాలి. పిల్లలు అది ఫారెన్లో ఉన్న చదువుల కోసం వెళ్తుంటా అంటారు కదా బయట స్టేట్స్కి అదిని, ఒకవేళ హాస్టల్లో ఉన్నా లేదంటే మామూలుగా రూముల్లో ఉన్నా కూడా వాళ్ళకి ఇలా చేసేసి ఓ డబ్బాలో పెట్టిచ్చేస్తే పాపం పిల్లలకి చక్కగా వాళ్ళకి వాటర్ కొలత పెట్టేసుకుని చేసేసుకుంటారన్నమాట. అది అవుతూ ఉంటుంది పాపం, వాళ్ళు ఏదో ఒక కొద్దిగా టిఫిన్ చేస్తారు. అంతేకాకుండా వర్కింగ్ ఉమెన్స్కి వాళ్ళకి కూడా కొంచెం ఏ పెసరట్టు వేసినప్పుడు ఉప్మా చేసుకోవాలనో లేదంటే హడావుడిగా చేసుకుని టిఫిన్లకైనా ఇలా చేసేసి పెట్టేసుకుంటే పక్కన స్టోర్ చేసుకుంటే దాన్ని మనం అంటే ఇలాగ ఇప్పుడు పచ్చెనపప్పు తీసి ఇలాగ అన్నీ తీయాలి కదండి, కరివేపాకు ఎండుమిర్చి ఇవన్నీ వేస్తాం కదా, ఆ తీసే ప్రాసెస్ ఆ టైం అంతా కూడా మనకు సేవ్ అవుతుంది. అంటే వీలున్న వాళ్ళు ఇంట్లో చేసుకునే వాళ్ళు చక్కగా అప్పటికప్పుడే చేసుకోండి, లేదన్నా ఇది కూడా బాగుంటుంది, అసలు ఏ డిఫరెన్స్ ఏమి ఉండదు, మనం ఎలా చేసి పెట్టుకుంటున్నాం కదా. నెయ్యి వేసాను కదండి, బాగుంటుంది. ఇదిగోండి ఇక్కడ పక్కనేమో కూరకి ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నాయన్నమాట. ఇది ఒకసారి కలుపుతాను. ఆవాలు ఉప్మాలో వేసుకుంటాం కదండి, కొంచెం ఆవాలు కూడా ఎక్కువ వేస్తున్నాను. అలాగే జీలకర్ర
స్పూను స్పూనున్నర.
స్పూను స్పూనున్నర మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. ఇందులో సాయి మినపప్పు కూడా వేసుకోవచ్చు, నేను గుళ్ళున్నాయి గుళ్ళు కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. నేనైతే వేయట్లేదు, ఇంకా పచ్చెనపప్పుతోటే ఆగుతున్నాను, ఇంక వేయట్లేదు. ఇవి ఎండబెట్టిన అల్లం ముక్కలండి, ఇదిగోండి వేసేస్తున్నాను. ఇన్ని ముక్కలు మనకి ఇవి స్టోర్లో దొరుకుతున్నాయి, నేనైతే విక్టరీలో తెచ్చాను అల్లం ముక్కలు. అయితే ఇంకొక విషయం ఏంటంటే మనకి అల్లం ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళు అల్లం ముక్కలు అలాగే డ్రై చేసేసి వేసేసుకోండి. పచ్చిమిర్చి అండి, పచ్చిమిర్చి చాలామంది అంటే మాకు మా ఆడపడుచు గారి వాళ్ళకి మే నెల అటు సైడ్ పచ్చిమిర్చి దొరకవన్నమాట. ఓ టైం వచ్చాడు వాళ్ళ తోటలు కాబట్టి పచ్చికాయలు తెచ్చి కోసేసి ఎండలో పెట్టేసుకుని స్టోర్ చేసుకుంటారు. ఇప్పుడు నేను కూడా అలా స్టోర్ చేసుకుంటూ ఉంటాను, మాకు ఇక్కడ దొరుకుతాయి. దీంట్లో కానీ కొన్ని పచ్చిమిర్చి ఎండబెట్టుకున్నాను అనమాట. స్పైసీ ఇష్టపడే వాళ్ళు స్పైసీగా తింటారనుకుంటే కనుక కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇవి డ్రై చేసిన పచ్చిమిర్చి అనమాట. ఈ పచ్చిమిర్చితో పాటు క్యారెట్ కూడా శుభ్రంగా కడిగేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఈ ముక్కలు కూడా వేసేసుకుందాం.
ఎండబెట్టి.
ఎండబెట్టేసానండి. నిన్నంతా ఓ రోజంతా ఈ ఎండకి చక్కగా ఎండిపోయినాయి అన్నమాట. మనకి ఇక్కడ ఆనియన్స్ అవుతున్నాయి. అలాగే కరివేపాకు కొంచెం బాగా వేపుకోవాలి. వేపేసుకుని ఎండుమిర్చి కూడా ఇక్కడ మిస్ అయింది కదా, ఎండుమిర్చి కూడా వేసుకుందాం. నేను ఒక 4 ఎండుమిర్చి వేస్తానండి అర కేజీకి. మొత్తం అంతా కలిసిపోయి ఏగాలన్నమాట. ఏగితే మనకి బాగుంటుంది. నేను నెయ్యి వేసుకున్నాను. నెయ్యి ఇష్టం లేకపోతే కనుక స్కిప్ చేసేసి నూనె వేసుకుని కూడా మీరు చేసుకోండి. అంటే కొందరు నెయ్యి ఇష్టపడరు కదా, నేను గోధుమ నూక దాంట్లోకి నెయ్యి బాగుంటుంది కదా అని బొంబాయి రవ్వలోకి నేను నెయ్యి వేసుకున్నాను. మిగతా నూకల్లోకి అయితే నేను ఆయిలే వేస్తానండి. ఒక్కొక్క దానికి టేస్ట్ బాగుంటుంది నెయ్యి వేసుకుంటే. ఇదిగోండి ఇవన్నీ కూడా బాగా వేపాలి. కరివేపాకు కడిగేసుకుని ఆరబెట్టేసానండి నేను. కొంచెం లైట్గా ఉంది కానీ ఈ ఆయిల్లోనే అది కూడా బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. అప్పుడే మనకి ఇది బాగుంటుంది టేస్ట్ అయితేనే. మనకి నిలువ ఉంటుందన్నమాట. బయట పెట్టుకున్నా కూడా ఒక నెలలు 2 నెలలు స్టోర్ చేసుకోవచ్చు మనం. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఎన్నాళ్ళైనా మన ఇష్టం. ఇంకా ఫ్రిడ్జ్లో మనం చేసింది ఫ్రెష్గా పెట్టేసుకుంటే అది ఇంకెన్నాళ్ళైనా అలాగే ఉంటుంది. బయట పెట్టుకుంటే ఒక నెలలు 2 నెలలు కూడా ఉంటుంది అన్నమాట. అంటే కరివేపాకు అది బాగా కడిగేసుకుని ఆరబెట్టేసుకుని నూనెలో మనకు ఇప్పుడు డీప్ ఫ్రై అదే పకోడీకి ఎలా వేసుకుంటామండి, అది క్రిస్పీగా వచ్చేయాలన్నమాట కరివేపాకు. అప్పుడు మనకి బాగుంటుంది టేస్ట్. ఇవన్నీ మీరు నోట్ చేసుకోండి, చక్కగా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇదిగోండి నేను వేపేస్తున్నాను. ఇప్పుడు నూక కూడా కట్ చేసేద్దాం. ఇప్పుడు ఇదిగోండి చూసారా, కరివేపాకు బాగా శుభ్రంగా ఏగిపోయినాయి అన్నమాట. మీకు కొంచెం ఆయిల్ తక్కువ అనిపిస్తే వండుకునేటప్పుడు నూనె కొంచెం వేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేపుకుని ఒక ఉల్లిపాయ కట్ చేసుకుని, ఉల్లిపాయ ముక్కలు ఒకటే వేయట్లేదు ఇందులోని, అవి కూడా మనం చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. అంటే చేసుకోవడం అంటే అది రోస్ట్గా వేపుకుని అది చేసుకోవాలి ఆ ప్రాసెస్ కన్నా అప్పటికప్పుడు కొంచెం ఒక ఉల్లిపాయ కోసేసుకుని నూనెలో వేపేసుకుని వాటర్ వేసేసుకుని ఇవన్నీ వేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక అర కేజీ నూకైతే వేసేస్తున్నాను. ఇదిగోండి సగం నూక అయింది. ఈ సగం నూకలోకి ఇవి కలిపేసుకుందాం. ఇదిగోండి జీడిపప్పు నానబెట్టేసి వేస్తున్నాను అనమాట. నూనెలో వేపట్లేదు. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి జీడి అంటే జీడిలోంచి పచ్చి జీడిపప్పు తీసి వండుకుంటే కూర ఎలా ఉంటుంది అలా ఉంటుందన్నమాట.
ఇదిగోండి కారం పసుపు వేసేసాను. ఇది కొంచెం వేగనివ్వాలన్నమాట. మా బిట్టు హడావిడి చేస్తుంది, మరుగుతుందన్నమాట. ఓ పక్కనేమో నూక రెడీ అవుతుంది. ఇలా చేసుకున్న బొంబాయి రవ్వని మనం బయట ఉంచుకున్న నెల నెల 15 రోజులు ఏ డొక్క ఉండదు. ఫ్రిడ్జ్లో అయితే మా 6 నెలలు 3 నెలలు మన ఇష్టం అండి, చక్కగా చేసుకోవచ్చు. ఇది నేను నెయ్యిలో వేపుతున్నాను అనమాట. కొంచెం మనం ఉల్లిపాయలు వేసుకుంటాం కదా ఇష్టంగా, ఆ ఉల్లిపాయలు మటుకే వేపుకుని కొంచెం నెయ్యి వేసుకుని కానీ నూనె వేసుకుని కానీ ఉల్లిపాయలు వేపేసుకుని వాటర్ మనం ఇక్కడ గ్లాస్ని ఒక తీసుకో, ఇది కలిపింది గ్లాస్ తీసుకుంటే ఒక గ్లాసున్నర లేదా 2 గ్లాసులు మీకు టేస్ట్ తగ్గట్టుగా వాటర్ వేసుకుని చేసేసుకోవచ్చు అన్నమాట. ఇదిగోండి చాలా ఈజీగా ఉంటుంది. వర్కింగ్ ఉమెన్స్ కూడా ఇది చాలా బెస్ట్ ఆప్షన్ అనమాట. త్వరగా టిఫిన్ అయిపోవాలి అనుకుంటే కనుక ఇలా చేసేసి ఓ సీసాలో పెట్టేసుకుంటే సరిపోతుంది. నేను ఇది వాటర్ వేసేసి మామిడికాయలు తర్వాత ఉడికిన తర్వాత వేస్తాను. నేను కొంచెం నెయ్యి వేసుకున్నానండి. ఇలా చేసుకున్నా పర్వాలేదు, మీ ఇష్టం. కొంచెం నెయ్యి వేసాను అంతే, ఎందుకంటే మరీ కొంచెం పొడిపొడిలాడుతూ ఉందని కొంచెం నెయ్యి వేసుకున్నాను. ఇది కొంచెం రోస్ట్గా లైట్గా దూరంగా వచ్చేలాగా నూక వేపేసుకుంటే మనకి ఇంకా ఏది అంటే గోధుమ నూక అనగానే బొంబాయి రవ్వ అవగానే ఇట్టే మనకి పుచ్చి పట్టేస్తుంది కదా, అలా కాకుండా పచ్చిది వేసుకోకుండా పచ్చి నూక వేసుకోకుండా ఇలా వేపుకుని వేసుకుంటే బాగుంటుంది. మీరు సపరేట్గా అయినా గోధుమ నూకని వేపేసుకోండి. ఇంకా మా ఇంట్లో అయితే ఇలాగే చేస్తాను. ఇప్పుడు నేను ఈ నూకే కాదండి, ఇదిగోండి బల్జీ నూక, వరి నూక ఇలా చేసి పెట్టేసుకుంటాను. ఇంకా కాలేజీకి వెళ్తున్న హారిక ఇవన్నిటికి కూడా గమ్మున చేసి పెట్టేసుకుంటూ ఉంటారు అనమాట. నేను ఒకసారి లేట్గా లేసినా తనం చేసేసుకుని పట్టుకెళ్ళిపోతుంది బాక్స్. ఇందులో కొంచెం నేను ఉప్పు అయితే స్కిప్ చేశానండి. ఆ గోరచ్చ నీళ్ళలో ఉప్పు చూసుకుని మనం తగినంత వేసుకోవచ్చు. అంటే ఇందులో కూడా కలపచ్చు కొద్దిగా, కానీ నేను ఇంకా సాల్ట్ అది ఏం కలుపుకోలేదు, మీ ఇష్టం. ఇంకా ఇంగువ కూడా వేసుకోవచ్చు, ఇంగువ ఇష్టపడేవాళ్ళు. అయితే నేను ఇంగువ కూడా ఏం వేయలేదు. ఇదిగోండి ఇది వర్ణోకమాట. వర్ణోకను కూడా కొంచెం ఇది మట్టికి నూనెలోనే వేపుకున్నాను. ఇంకా ఎలాగో సేమ్ ఇంకా అదే అండి, ఏ అయితే వేసానో ఇంగ్రీడియంట్స్ అవే మాట. కొంచెం క్యారెట్, ఎండిన క్యారెట్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, ఇంక సేమ్ అంతే ప్రాసెస్. ఇదిగోండి కూర కూడా అయిపోయినట్టే ఉంది, ఉడుకుతుంది, ఇంకా టైం పడుతుందేమో. ఇదిగోండి ఇంకా ఉడకాలి, ఇంకా మామిడికాయ ముక్క ఉడికితే సరిపోతుంది. జీడిపప్పు అది వేసాను కాబట్టి టేస్ట్ ఇది కూడా బాగుంటుంది. ఉప్పు చూసేసుకొని దింపేసుకోవడమే. ఇంకా అది కూడా స్టవ్ ఆఫ్ చేసేస్తాను. వేడి చల్లారిన తర్వాత ఓ సీసాలో స్టోర్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి ఇంకా పుచ్చకాయ అయితే సమ్మర్లో ఇంకా పుచ్చకాయ జ్యూస్ కూడా చేసుకోవచ్చు, కానీ ఎక్కువ జ్యూస్ కన్నా మేము ఇలా తినేస్తాము. కానీ బొండం నీళ్ళు జ్యూస్ చేసుకుని తాగితే చాలా బాగుంది, టేస్ట్ అయితే సూపర్ ఉంది. వావ్, కలర్ కూడా బాగుంది. అది కూడా ఐడియా కూడా లేదు, ఎప్పుడో ఒకసారి చూశాను, ఎప్పుడైనా కుదురుతుందేమో చూద్దాం.
కోసేసి భోజనాలతో పాటు టేబుల్ మీద పెట్టేసాను అనుకోండి, భోజనాలు చేసేసిన తర్వాత ఒక్కొక్క ముక్క అయితే తీసేసుకుంటారు. కాబట్టి నేను ఇదిగోండి ముక్కలు ఇలా కట్ చేసి పెట్టాను. ఇదేండి ఇంకా సమ్మర్ వచ్చిందంటే పుచ్చకాయ ఖచ్చితంగా, అంటే పుచ్చకాయనే కాదు ఏ ఫ్రూట్స్ అయినా వాడతాము ఎక్కువగానే. ఇదిగోండి నూక అయితే 2 నెలలకి మనకి స్టోర్ చేసుకునేలాగా బొంబాయి రవ్వ, బియ్యం రవ్వనండి. బియ్యం రవ్వ ఎక్కువ ఇష్టపడతారు, బొంబాయి రవ్వ నాకు నచ్చి తీసుకున్నాను. ఇదిగోండి మామిడికాయ జీడిపప్పు కర్రీ రెడీ అయిపోయింది. అలాగే పప్పు మెంతికూర పొద్దుట హారికకి కాలేజ్లోకని వండానమాట, బాక్స్ పట్టుకెళ్తుందంటేని పప్పు మెంతికూర వండాను. అలాగే మామిడికాయ జీడిపప్పు కర్రీ చేశాను, చాలా బాగుంది. ఇవి కూడా ఈజీగా స్టోర్ చేసేసుకోవచ్చు. కొంచెం క్యారెట్ అది మీరు ముక్కలు కట్ చేసి ఎండలో డ్రై చేసేసుకుని పచ్చిమిర్చి అదిని చక్కగా హ్యాపీగా అల్లం ముక్కలు ఈ మూడు ఎండలో పెట్టేసుకుంటే మళ్ళీ మనం వండుకునేటప్పుడు అచ్చంగా అలాగే పచ్చిగా ముక్కల్లాగే అయిపోతాయి అన్నమాట. ఫ్లేవర్ కూడా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ రోజు అయితే ఉదయం నేను ఈ సమ్మర్లో చేసుకునే కొన్ని రెసిపీలు ఇలా అయితే చేసుకున్నాను, మీకు కూడా యూస్ఫుల్ అవుతుందని ఈ వీడియో తీశాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.